పదేళ్ల భారాస ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితోనే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెరిగిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లోని రామస్వామిగుట్ట వద్ద ప్రభుత్వ ఐటీఐ కళాశాల భవనానికి మంత్రి శంకుస్థాపన చేశారు. అలాగే చిలుకూరు, మునగాల మండలాల్లోని చిలుకూరు, జెర్రిపోతులగూడెం, గణపవరం, కీతవారిగూడెం రహదారులకు మంత్రి శంకుస్థాపన చేశారు. నాణ్యతా ప్రమాణాలతో అభివృద్ధి పనులు పూర్తి చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అనంతరం జరిగిన సభకు హాజరైన ఉత్తమ్ యువతలో వృత్తి నైపుణ్యాలు పెంచేందుకు కాంగ్రెస్ సర్కార్ కృషి చేస్తుందని చెప్పారు.
ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం ప్రజల మధ్య జీవిస్తూ ఏదేదైతే ముందు మేము హామీ ఇచ్చినామో అదేవిధంగా హామీ ఇవ్వకుండా ప్రజలకు చాలా అత్యవసరం అనుకున్నామో అది వెంట వెంటనే చేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో మనకంటే కూడా ఎక్కువ మంజూరు అవుతున్నాయి. అక్కడేమో కొన్ని పనులకి వందల కోట్లు మంజూరు అవుతుంది. ఇక్కడ మనం చిన్న చిన్న పనులకి అన్ని మంజూరు చేయించి ఫాలో అప్ చేసి టెండర్లు పెట్టించి కాంట్రాక్టులు సరిగా పనిచేస్తున్నారో చూసి నాణ్యతతో పనిచేయడంలో మనం ఎక్కువ ఫోకస్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా అదేవిధంగా ముందుకు పోదాం.